Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఒక సింపుల్ అండ్ టేస్టీ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం కర్రీ అనుకుంటున్నారు? చిక్కుడుకాయ కర్రీ అండి. చిక్కుడుకాయ కర్రీలో ఎప్పుడైనా ఇలా గింజలు ఉంటే అబ్బబ్బా ఎంత టేస్ట్గా ఉంటుందో. అందుకోసమేనండి గింజలున్న చిక్కుడుకాయలు తెచ్చుకొని కూర వండుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ రెసిపీ అండి చిక్కుడుకాయ కర్రీ అనేది. పెద్ద హడావిడి లేకుండా చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్స్లోకైనా, పెద్దల లంచ్ బాక్స్లోకైనా, అలాగే మనకు మార్నింగ్ అయినా, నైట్ అయినా, ఆఫ్టర్నూన్ అయినా ఎప్పుడైనా సరే అండి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మనం మార్నింగ్ దోశలు చేసుకున్నప్పుడైనా, ఆఫ్టర్నూన్ లంచ్లోకైనా, నైట్ డిన్నర్లోకైనా సింపుల్ ప్రాసెస్లో ఏదైనా కూర వండుకుంటే ఎక్కువ టేస్ట్గా కూడా ఉంటుందండి. మనం ఎక్కువ హడావిడి చేసి వండుకున్న కూర కంటే కూడా సింపుల్ ప్రాసెస్లో వండుకున్న కూర ఎంత కమ్మగా ఉంటుందంటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. అలా చేసుకున్న కూరని వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని తింటుంటే ఎంత బాగుంటుందో. అన్నం తక్కువ పెట్టుకొని కూర ఎక్కువగా పెట్టుకొని మంచిగా ఇలా కూరని బాగా ఒత్తుగా కలుపుకోవాలండి. కూరని అంటే తిక్కుగా కలుపుకోవాలి. కలుపుకొని ఇక ముద్ద ముద్దకు ఇలా గింజలు పెట్టుకొని తింటుంటే అబ్బబ్బా ఎంత రుచిగా ఉంటుందో. మన చిక్కుడుకాయలు చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయాయో. ఇలా చేతిని ఇలా స్మాష్ చేస్తే మొత్తం కూడా మనకు ముక్క అనేది మంచిగా మెత్తగా ఉడికిపోయింది. ఇలా మెత్తగా ఉడికిపోతేనే చాలా బాగుంటుంది చిక్కుడుకాయ అనేది. ఇలా వండుకున్న చిక్కుడుకాయని అబ్బబ్బా ఇక తింటుంటే ఎంత బాగుంటుందో. చూస్తున్నారుగా, నేను ఉట్టి కూరనే తినేస్తున్నాను. ఉట్టి కూర కూడా చాలా రుచిగా ఉంటుందండి. చిక్కుడుకాయ అనేది హెల్త్కు చాలా అంటే చాలా మంచిది. అలాగే చిక్కుడుకాయ అనేది ఈ సీజన్లో దొరుకుద్ది కాబట్టి ఎక్కువ శాతం ఈ చిక్కుడుకాయలను వండుకొని తినడానికి ట్రై చేయండి. మనకు గింజలున్న చిక్కుడుకాయలు తెచ్చుకొని కూర వండుకున్నాం అనుకోండి చాలా రుచిగా ఉంటది. అదే గింజలు లేని చిక్కుడుకాయలు తెచ్చుకొని వండుకున్నాం అనుకోండి ఎంత బాగా వండుకున్నా కూర అంత రుచిగా ఉండదు. అందుకోసమే మీకు వీలుంటే మాత్రం బాగా గింజలున్న చిక్కుడుకాయలు తెచ్చుకొని కూర వండుకోండి. మీరు అనుకోవచ్చు ఇలా మచ్చలున్న చిక్కుడుకాయలు తెచ్చుకుంది అని చెప్పి, పైన తోడక పైన ఇలా మచ్చలున్న చిక్కుడుకాయలు అనుకుంటాం కానీ దాని లోపల గింజలు మాత్రం చాలా బాగుంటాయండి. మనం ఆ మచ్చ ఉన్న తోడకలను పడేసి లోపల ఉన్న గింజలతో మంచి కూర వండుకోవచ్చు. అందుకోసమే నేను ఇలాంటి చిక్కుడుకాయలు కూడా తెచ్చుకున్నాను. కానీ మంచి టేస్ట్గా ఉంటాయండి ఈ చిక్కుడుకాయలు అనేవి. అందుకోసమే కంపల్సరీ ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో వండుకున్నాను, చాలా సింపుల్గా వండుకోవచ్చు. ఎంత అండి, ఒక ఫైవ్ మినిట్స్లోనే అయిపోతుంది కూర అనేది. అసలు హడావిడి లేకుండా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మనం చిక్కుడుకాయలు ఎప్పుడైనా సరే అండి ఒక్కొక్క చిక్కుడుకాయని మంచిగా ఇలా గిల్లుకోవాలి. సైడ్ ఇలా తోడక మొత్తం తీసేసి గిల్లుకోవాలి. అలా గిల్లుకొని వండుకోవడం వల్ల కూర చాలా రుచిగా ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే టైం సేవ్ చేసుకోవాలని షాక్తో కట్ చేసుకుంటారు. అలా కట్ చేసుకోవడం వల్ల సైడ్ తోడక కూడా మనం కూర వండుకుంటే కూర అనేది అంత రుచిగా ఉండదండి. అందుకోసమే మీకు వీలున్నప్పుడు మంచిగా ఇలా గిల్లి ఒక డబ్బాలో మంచిగా స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, కవర్లో కానీ డబ్బాలో కానీ, మీరు ఎప్పుడైనా కూర వండుకున్నప్పుడు చాలా సింపుల్గా వండుకోవచ్చు. మీకు టైం కూడా మీకు సేవ్ అవుతుంది. చూస్తున్నారుగా మనం ఇలా గిల్లడం వల్ల అంత వేస్టేజ్ వచ్చింది. సైడ్ తోడకలన్నీ కూడా తీసేసాం కాబట్టి ఆ వేస్టేజ్ అంతా కూడా మనం కూర వండుకుంటే ఏం బాగోదు కూర. ఆ వేస్టేజ్ అంతా పడేసి ఇలా నీట్గా చేసుకున్న చిక్కుడుకాయని మంచిగా ఒక బౌల్లోకి వేసుకొని అందులో కొన్ని వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మెత్తగా ఉడకబెట్టుకోవాలి. మెత్తగా ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలతో కూర వండుకుంటే కూర అనేది చాలా రుచిగా ఉంటుందండి. కొంతమంది ఏం చేస్తారంటే ఉడకబెట్టకుండా చిక్కుడుకాయలతో కూర వండుకుంటారు. అలా వండుకుంటే కూర అస్సలు బాగోదండి. మనం పచ్చి చిక్కుడుకాయలు తిన్నట్టే అనిపిస్తుంది, కూర అనేది అంత రుచిగా ఉండదు. కానీ ఒక్కసారి ఉడకబెట్టుకొని కూర వండుకొని తిని చూడండి, చిక్కుడుకాయ అనేది చాలా బాగుంటుంది. చిక్కుడుకాయ కూర అనేది చాలా సింపుల్‌గా కూడా అయిపోతదండి. మనం ఒక్కసారి చిక్కుడుకాయలు ఉడకబెట్టుకున్నామనుకోండి, కూర అనేది ఎంత ఫాస్ట్‌గా అయిపోతదో, చాలా అంటే చాలా ఫాస్ట్‌గా అయిపోతది. చూస్తానికి ఎంత మెత్తగా ఉడికిపోయాయో. ఇలా జల్లిబుట్టలో పోసుకోవడం వల్ల చిక్కుడుకాయలు అనేవి దాంట్లోని వాటర్ అంతా కూడా బయటికెళ్ళిపోతది. చిక్కుడుకాయని ఉడికిందో లేదో అని చెప్పి మనం చేయితోని స్మాష్ చేసామనుకోండి, చిక్కుడుకాయ అనేది ఎంత మెత్తగా స్మాష్ అయిపోతుందో. అలా ఉడికితేనే మనకు కూర అనేది చాలా రుచిగా ఉంటది. అలా ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయని పక్కకు పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ మీద బౌల్ పెట్టి అందులో ఒక స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ కూడా ఎక్కువగా వేసుకోకండి. కొంచెం ఆయిల్‌తోనే కూర అనేది చాలా టేస్ట్‌గా వండుకోవాలంటే, చాలా సింపుల్‌గా వండుకోవాలంటే ఈ ప్రాసెస్‌లో వండుకోండి. ఇలా ఆయిల్ అనేది హీట్ అయిపోయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, కొంచెం పసుపు ఇవన్నీ కూడా వేసుకొని అందులోనే మనం ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలి. చూస్తున్నారుగా ఎంత సింపుల్ ప్రాసెస్సో. దీంట్లో ఎలాంటి ఆనియన్స్ గానీ, పచ్చిమిర్చి గానీ వేరే ఏం కూడా వేయలేదు. ఓన్లీ కొంచెం ఆయిలు, అందులోనే మనం కొంచెం జీలకర్ర, అలాగే కొన్ని ఆవాలు, కొంచెం లైట్‌గా పసుపు, ఇంతే తప్పితే మనం ఇంకేం వేయలేదండి. ఈ మూడిటితోనే మనం తాలింపు చేసాము. మనం ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు కూడా వేసుకున్నాము. అలా చిక్కుడుకాయలు వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం కారం లైట్‌గా వేసుకోండి. కారం, ఉప్పైనా. ఎందుకంటే ఉడకబెట్టుకునేటప్పుడు మనం ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు ఉప్పు ఎక్కువ వేసామనుకోండి, కూర అంతా కూడా ఉప్పు ఉప్పు అయిపోతది. అందుకోసమే మనం కొంచెం ఉప్పు, కారం కూడా లైట్‌గా వేసి వేయనట్టు కారం కూడా వేసుకొని మంచి కారం అంతా కూడా మన చిక్కుడుకాయ ముక్కలకు పట్టేట్టు కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు మినిట్స్ మగ్గనివ్వండి. మనం గ్యాస్ అనేది సిమ్‌లో పెట్టి మగ్గనివ్వాలి. గ్యాస్ హై ఫ్లేమ్ పెట్టామనుకోండి, కూర అంతా కూడా మాడిపోతది. ఎందుకంటే మనం ఆయిల్ ఎక్కువ వేయలేదు కాబట్టి, ఆయిల్ కొంచెమే వేసాం కాబట్టి మనం గ్యాస్ అనేది సిమ్‌లో పెట్టి మగ్గనివ్వాలి. ఇలా ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి చూస్తే ఎంతో యమ్మీ మన చిక్కుడుకాయ కూర అనేది రెడీ అయిపోయింది. చూస్తున్నారుగా ఎంత ఫాస్ట్‌గా అయిపోయిందో. మనం ముందే చిక్కుడుకాయలు ఉడకబెట్టుకొని కూర వండుకుంటే చాలా ఫాస్ట్‌గా అయిపోతదండి. అలాగే తాలింపు చేసేటప్పుడు కూడా హడావిడి చేయకుండా ఓన్లీ సింపుల్ వేలో తాలింపు చేసుకొని, అలాగే కారం, ఉప్పు వేసినప్పుడు కూడా ఎక్కువగా వేయకుండా కొంచెం లైట్‌గా వేసుకొని, ఎలాంటి మసాలాలు కూడా వేసుకోకుండా సింపుల్‌గా వండుకున్నామనుకోండి, మనకు టేస్టీ అండ్ హెల్తీ కూర రెడీ అయిపోయినట్టే. పిల్లలకైనా, పెద్దవాళ్ళకైనా ఇలా చేసి పెట్టారనుకోండి, లొట్టలేసుకుంటూ తింటారు. అలాగే డైజెషన్ కూడా తొందరగా అయిపోతదండి. ఎందుకంటే ఆయిల్ అనేది ఎక్కువగా వేయలేదు. మనం మసాలా అలాంటివి కూడా వేయలేదు. కారం కూడా కొంచెమే వేసి వండుకున్నాం కాబట్టి డైజెషన్ కూడా తొందరగా అయిపోతది. హెల్తీ డిష్ అంటే మనకి ఇదేనండి చిక్కుడుకాయ కూర అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా హెల్తీ కూర అండి. మంచి టేస్ట్‌గా కూడా ఉంటది. ఇలా వండుకున్న కూరని వేడివేడిగా అన్నంలో పెట్టుకొని మంచిగా కూరని తిక్కుగా కలుపుకొని తింటే ఎంత బాగుంటుందో చూస్తున్నారుగా. ఇలా ముక్కని ఇలా తుంచితే అలా తునిగిపోతుంది. ఇలా మంచిగా మనకు ముక్క అనేది బాగా ఉడికిపోతేనే కూర కూడా చాలా రుచిగా ఉంటది. మనకు గింజలు కూడా చాలా బాగుంటాయండి. చిక్కుడుకాయ గింజలనేవి. ఉట్టి గింజలు తిన్నా కానీ చాలా రుచిగా ఉంటది. కూరను కూడా ఉట్టి కూరను కూడా తినేయొచ్చండి. అంత బాగుంటది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్కొక్క ముద్దని మంచిగా ఇలా గింజలు పెట్టుకొని తింటుంటే ఎంత కమ్మగా ఉంటుందో. మీకు ఇలా చెప్తుంటే నాకు ఇప్పుడు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. మళ్ళా పోయి మళ్ళా ఈ కూర వేసుకొని అన్నం తినాలనిపిస్తుంది. అంత రుచిగా ఉంటదన్నమాట. కంపల్సరీ ట్రై చేయండి. ఇలా హెల్తీగా కూర వండుకుంటే ఎవరైనా ఎందుకు తినరో చెప్పండి. ఎవరైనా లొట్టలేసుకొని తింటారు. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.